వెళ్ళే వాళ్ళం పని అయిపోయేది. ఇవాళ రోజున ఏం జరుగుతోంది? ఆ వ్యవస్థని చిన్నాభిన్నం చేసేసాం, వాలంటీర్లను తీసేసాం, సచివాలయం తీసేసాం, ప్యూర్లీ కరప్షన్. ఇప్పుడు ఏ సర్టిఫికేట్ కావాలన్నా రెవెన్యూ దగ్గరికి పోవాలా, మున్సిపాలిటీ దగ్గరికి పోవాలా, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికైనా పోవాలి, ఇవన్నీ పోవాల్సి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ పోయేటప్పుడు ఏమవుతున్నది అక్కడ?
హ్మ్.
డబ్బులు లేనిదే పని జరగట్లా.
హ్మ్.
ప్లస్ చట్ట విరుద్ధమైన కార్యకలాపాలు.
హ్మ్.
లైక్ ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే నీకు ఏదో సమస్య వచ్చిందని వెళ్తే అవతలోడు కనుక అధికార పక్షానికి సంబంధించిన వాడైతే నిన్ను తొక్కేయమని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
పోలీస్ ఆ ఎమ్మెల్యే చెప్పినట్టు నడుచుకుంటున్నాడు, కేసులు ఆ విధంగా కడుతున్నారు.
అవును.
అప్పుడు ఇంకా జెన్యూన్ ఎట్లుంటది? ఇది సఫరర్స్ ఎవరు? అమ్మాయి శ్రీకాళహస్తిలో ఎవరు విక్టిమ్?
ఆ! అవును. హ్మ్.
అమ్మాయి కంప్లైంట్ చేసినప్పుడే పరిష్కరిస్తే అమ్మాయి మర్డర్ల కేసులో ఇరుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందా?
హ్మ్. హ్మ్.
అలాంటివి ఎన్ని జరిగినాయి?
హ్మ్.
మచిలీపట్నంలో ఎక్కడో తెలుగుదేశం అదే జనసేన అతను కొట్టారు కూడా కదా, 4-5 చోట్ల జనసేన వాళ్ళని చితక్ కొట్టారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
కొడితే కూడా దిక్కులేదు.
హ్మ్.
ఇదేమైపోతుంది క్రమంగా? మా పవన్ కళ్యాణ్ సీఎం కావాలన్న ఉద్దేశంతో కూటమికి మద్దతు ఇచ్చింది కాపు సామాజిక వర్గం అంతా, ప్లస్ జన సైనికులంతా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇవాళ రోజున వాళ్లే చులకన భావం. వైసీపీలో ఉన్నప్పుడు విమర్శలు ఎదుర్కొంటారు, ఇక్కడ అవమానాలు ఎదుర్కొంటారు.
హ్మ్. హ్మ్.
విమర్శకు ప్రాబ్లం లేదు, నువ్వు ప్రతి విమర్శ చేస్తావు, కానీ అవమానానికి
హ్మ్. హ్మ్.
అంత ఉండదు.
పొలిటికల్ గవర్నెన్స్ అనే పదానికి ఎమ్మెల్యేలు అర్థం మార్చేసారా? నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అదేనా?
ఆయన దాంట్లో పాపం బాబు గారిని కాపలా కాస్తున్నారు ఓ రకంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పొలిటికల్ గవర్నెన్స్ మీన్స్ బాబు గారే చెప్పారు,
అవును. ఆ! అది ఆయన అదే అన్నారు. కూటమి ప్రభుత్వం అంటే పొలిటికల్ గవర్నెన్స్ అన్నారు.
అదే అనేది.
అది మనకు ఆ పాలన మనం అందించలేకపోతున్నాం.
అది ప్రజాపాలన అని బాబు గారు చెప్పలేదని నీకు తెలియట్లా.
అది. హ్మ్. రాజకీయ పాలన.
ప్రజాపాలన అంటే మనం పబ్లిక్ వెళ్ళగానే పని వింటాం, పరిష్కారం కావడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అయ్యా నాది స్థలం ఉందయ్యా, అదేదో అసైన్డ్ అంటున్నారు, నేను అసైన్డ్ కాదే రిజిస్టర్ ల్యాండ్ ఇదిగో, నేను రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే చూసి అవునా రిజిస్టర్ అయితే కరెక్ట్ అయ్యా, లేదు నీకు దొంగ రిజిస్ట్రేషన్ చేశాడా ఆడిని లోపలేద్దాం, నువ్వు చీటింగ్ కేసు పెట్టాయా అని పోలీసులకు లెటర్ రాసేయడం, ఇతను ఈయన మోసం చేశారని చెప్పి ఆ పర్సన్ని పట్టురండి అని చెప్పడం.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఇది ప్రజాపాలన అంటే. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి అయ్యా నా ఫోన్ వాడు ఎవడో లాక్కున్నాడయ్యా, లేకపోతే మా వ్యాపారం మీదకి వచ్చాడు డబ్బులు అడుగుతున్నాడయ్యా నన్ను అంటే వెంటనే ఏందయ్యా అని ఆయన పట్టుకురావడం. లేదు నా దగ్గర ఇప్పుడు కొన్ని కొన్ని ఏమవుతున్నాయి, వ్యాపారం బాగుందంటే వాళ్ళ వ్యాపారం లాక్కుని వేరే వాళ్ళకి అప్పచెప్పే కార్యక్రమం.